गड्बो गड्बो आइ तिनिस तिनिस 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 गड् आते हे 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 అందులో చేసింది అంటే thank <laughs> you Halo silver cross Hãy subscribe cho kênh Ghiền Mì Gõ నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి గైనకాలజిస్ట్ ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు గత సంవత్సరాలుగా మన నెల్లూరులో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు ప్రత్యేకతలు నార్మల్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ బీపీ షుగర్ ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడను గర్భ సంచి పుండ్లకు నీటి బుడగలు పీసీఓడి మరియు రుతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు అందుల ద్వారా నయం చేయబడను పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును అత్యాధునిక వసతులతో ఆపరేషన్ థియేటర్ లాప్రోస్కోపీ హెస్ట్రోస్కోపీ కాల్పోస్కోపీ మరియు క్రయోథెరపీ కలదు అన్ని రకాల లాక్రోస్కోపిక్ ఆపరేషన్ చేయబడను వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు డాక్టర్ ఎస్ లోకనాథం జనరల్ వాస్కులర్ సర్జన్ దీప్తి నర్సింగ్ హోమ్ మధురా స్వీట్స్ ఎదురుగా బృందావనం నెల్లూరు